మనిషి అంటేనే ఆలోచనల పుట్ట. మనిషికున్నంతగా ఆలోచనలు ప్రపంచంలో ఏ జీవరాశికి లేవు. అవి తమ ఆహార సంపాదనకు, తమ సంతతిని వృద్ధి చేసుకోవడానికి, భయానికి, ప్రేమకు మాత్రమే స్పందించే లక్షణం ఉంది. కానీ మనిషి రకరకాలుగా ప్రకృతికి విరుద్ధంగా కూడా స్పందిస్తాడు. ప్రకృతిని తనకు వశం చేసుకునేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఆలోచన. ఈ ఆలోచన అందరిలాగా చేస్తే మనం మూసలో పోసుకున్నట్టుగా ఉంటుంది. అది కాకుండా మన మనస్తత్వ శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే లాటరల్ థింకింగ్ అంటారు. అంటే ఒక డబ్బాలో ఉన్న లోపలి అంశాన్నే కాకుండా ఆ పరిధిని దాటి మనం బయటికి వెళ్ళినప్పుడే స్వేచ్ఛా ప్రపంచంలో ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుందని మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అదే విషయాన్ని ఈరోజు జూలీ గుర్నర్ అనే పర్ఫార్మెన్స్ కోచ్ అంటున్నారు. మీరు స్వేచ్ఛగా ఆలోచిస్తున్నారా అని. మీ ఆలోచనలన్నీ సమాజంలో లేదా కార్యాలయంలో మెజార్టీ వ్యక్తుల ఆలోచనతో సరిగ్గా సరిపోతున్నాయంటే మీరు స్వేచ్ఛగా ఆలోచించడం లేదని అర్థం. ఇతరుల కంటే భిన్నంగా, కొంచెం వింతగా ఆలోచించడం నేర్చుకోండి. భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచేందుకు వెనకాడకండి. అప్పుడే జీవితంలో మీరు వేగంగా ముందుకు వెళ్ళగలుగుతారా అంటున్నారు. ఈ విషయాన్ని నిజంగా ఆలోచిస్తే అందరికంటే భిన్నంగా ఆలోచించేవారే ముందడుగు వేస్తారు. వేసిన దారిలో సుఖంగా వెళ్ళేదానికంటే కొత్త దారిని కనుక్కొని ఆ కొత్త దారి ద్వారా గమ్యం చేరినట్లయితే ఎన్నో అడ్డంకులు ఉండవచ్చు, ఆటంకాలు ఉండవచ్చు, ఎదురు దెబ్బలు తాకవచ్చు. అయినప్పటికీ కూడా ఒక కొత్త దారిలో వెళ్ళేవారిని మిగతా వాళ్ళు అనుసరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని కొత్తగా ఎట్లా చేయాలి అనే ఆలోచన మనకు చాలా ముఖ్యం. ఇదే విషయాన్ని నేటి జేఈ కానీ, జేఈ అడ్వాన్స్ కానీ, ఈ కోచింగ్ ఎగ్జామ్స్ అన్ని కూడా వారు కొత్తగా ఎలా ఆలోచిస్తున్నారు, ఒక గణితానికి సంబంధించిన సమస్యను వారు ఏ విధంగా కొత్తగా సాల్వ్ చేయగలుగుతున్నారు, ఎలా అప్లై చేయగలుగుతున్నారు, అప్లికబిలిటీ దానికి ఉందా అనే అంశాన్నే కొత్తగా తెలుస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు, గృహిణులు ఎవరైనా ఒక పనిని కొత్తగా ప్రయత్నం చేస్తే దానిలో ఉండేటువంటి ఆ మజా వేరుగా ఉంటుంది, ఆ ఆనందం వేరుగా ఉంటుంది, ఆ విజయం చాలా ఆనందాన్ని ఇస్తుంది అని ఈ రకంగా మనకు స్వేచ్ఛగా ఆలోచించడం, కొత్తగా ఆలోచించడం, అందరికన్నా భిన్నంగా ఆలోచించడం అనే అంశాన్ని మనకు చక్కగా తెలిపినటువంటి ఈ జూలీ గుర్నర్కు కృతజ్ఞతలు తెలుపుదాం. మనం కూడా కొత్తగా ఆలోచించి పనిచేసే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఆలోచించడాన్ని పిల్లలకు ప్రోత్సాహాన్ని కలిగిద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.